ఇక అనంతపురం జిల్లా ఈదుల బల్లాపురంలో అమానుష్యం చోటు చేసుకుంది. ఇక కామంతో కళ్ళు మూసుకుపోయిన వైసీపీ నాయకుడు ఆదినారాయణ రెడ్డి తన కోరిక తీర్చాలంటూ గత కొన్ని రోజుల నుంచి ఓ వివాహితను వేధింపులకు గురి చేస్తూ బెదిరింపులకు దిగాడు. ఈ ఆదివారం రాత్రి కూడా అలాగే తన కోరికను తీర్చాలని బెదిరింపులకు దిగాడు. ఇక లొంగపోలేదని మహిళ భర్తను చెప్పుతో చితక్కొట్టి భార్యను గదిలోకి లాక్కెళ్ళాడు. ఇక తనపై అత్యాచారం చేస్తాడని భయంతో ఆ మహిళ కేకలు వేస్తూ ఆ రాక్షసు నుంచి తప్పించుకుంది. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. వివాహిత భర్త ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు.
పెట్టుకొని ఏదో ఏదో నీకు చేసిస్తాము, మేము నాయకులు, మా పార్టీ వచ్చింది, మీకు మండల సమాఖ్యలో పోస్ట్ ఇప్పిస్తాము, అది ఇది అన్నీ చెప్పి లేనిపోనివన్నీ చెప్పి రోజు మా ఇంటి దగ్గర తిరుగుతూ ఉండే. ఒక ఐదు ఆరు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాడు. అయినా మేము పట్టించుకోకుండా మా ఇంటికి మేము సైలెంట్గా మా పని మేము చేసుకొని పోతాం. అయినా రోజు వచ్చి కాడిస్తూనే ఉన్నాడు. పోయినప్పుడంతా ఏదో ఒక మాట మాట్లాడేది, ఏదో ఒకటి గొడవ పెట్టుకొని అట్లా చేస్తూ ఉండింది. కానీ మేము ఎవరికి ఏం చెప్పలేదు. చెప్పుకోకుండా ఉండి ఈవిడ సడన్గా ఏమి జరిగిందో ఏమో తెలియదు. మా ఆయన నేను నిద్రపోతా అంటే బండిలో నుంచి మా ఆయన కిందికి లాగేసి చెప్పుతో కొట్టి కాళ్ళతో తొక్కి నాతో కూడాను జుట్టు పట్టుకొని బయట ఇంట్లోకి ఈడ్చుకొని పోయి నాకు మాంగళ్యం కూడాను నా తెంపేసినాడు సార్. మాంగళ్యం చైన్ కూడాను నా లేదు, వాళ్ళ ఇంటి దగ్గరే పడింది. ఇట్లంతా చేసినాడు. మా ఆయనకైతే చెప్తూ కొట్టి అంతా కాళ్ళతో తొక్కి ఇట్లంతా చేసినాడు. నాకు కూడాను చాలా అంత రోడ్డు పైన అంతా లోపలికి ఈడ్చుకుంటే అంత లోపలే చాలా మంది వచ్చేసారు, వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళంతా వచ్చేసారు.